ఎందరో మహనీయులు అవతరించిన పుణ్యదేశం మనది. అటువంటి వారిలో ఒకరు శ్రీ సొరకాయ స్వామి. ఆంధ్ర తమిళనాడు సరిహద్దులోని నారాయణవనం, తిరుపతి జిల్లాలోని నారాయణవనంలో ఈ సొరకాయ స్వామివారి ఆలయం ఉన్నది. ఇక్కడ స్వామివారు ఎంతో మహిమగల మహనీయులు. ఇక్కడ భక్తులు స్వామివారికి మొక్కులు మొక్కుకొని ఆ మొక్కులు తీరితే ఇక్కడ సొరకాయలు కడతారు. స్వామివారి ఊరు పేరు వారి గురించి ఏమీ తెలియదు. ఎప్పుడూ వారి భుజాన సొరకాయ సంచి వేలాడుతూ ఉండేది. అందువల్ల స్వామివారిని సొరకాయల స్వామి అని పిలిచారు. అందువల్లనే భక్తులు ఇక్కడ స్వామివారి మొక్కుకొని మొక్కులు తీరాక సొరకాయలు సమర్పిస్తారు.
శ్రీ సొరకాయ స్వామి జీవిత చరిత్ర. శ్రీ సొరకాయ స్వామి వారు దత్త సంప్రదాయానికి చెందిన పరిపూర్ణులైన మహనీయులు. శ్రీ షిరిడీ సాయిబాబాలే వీరు కూడా ఎక్కడ పుట్టారో, ఎప్పుడు పుట్టారో, తల్లిదండ్రులెవరో ఎవ్వరికీ తెలియదు. వారు కొన్ని వందల సంవత్సరాలు జీవించి ఉన్నప్పటికీ నారాయణవనముకు చుట్టుపక్కల నివసించిన నాలుగైదు తరాల వారందరికీ స్వామి కనిపించినప్పటికీ స్వామి ఎప్పుడూ అరవై లేదా డెబ్బై సంవత్సరాల వయస్సు ఉన్నవారి వలె కనిపించేవారు. శ్రీ సొరకాయ స్వామివారు చామనఛాయ రంగులో కొంచెం పొట్టిగా ఉండేవారు. జడలు కట్టిన శిరోజాలతో, వక్షస్థలం వరకు పెరిగిన పొడుగైన తెల్లటి గడ్డంతో, తలపైన పెద్ద తలపాగాను చుట్టుకొని మోకాళ్లపై వరకు కట్టుకున్న పంచెతో, భుజంపైన ఉత్తరీయంతో ఉండేవారు. మెరిసేటి వారి కన్నులు, ప్రశాంతము, గంభీరము, బ్రహ్మవర్చస్సుతో నిండిన వారి ముఖము చూచినంతనే వారు గొప్ప మహనీయులు అని తెలియజేసేది. శ్రీ స్వామివారు ఎక్కువ సమయం ఏకాంతంగా గడిపేవారు. శ్రీ సొరకాయ స్వామివారు నారాయణవనానికి చుట్టూ ఉన్న గ్రామాలలో, అడవులలో కాలినడకన తరచుగా సంచరిస్తూ ఉండేవారు. స్వామివారు చాలా వేగంగా నడిచేవారు. నారాయణవనం ప్రదేశమంతా కొన్ని శతాబ్దాల పాటు స్వామివారి పవిత్ర పాదధూళితో పునీతమైనది. శ్రీ సొరకాయ స్వామివారు నియమంగా భిక్ష చేసేవారు. ఒక చేతిలో వెదురు కర్రను ఊతంగా పట్టుకొని, మరొక చేతిలో ఎప్పుడూ ఉండే రెండు కుక్కల మెడకు కట్టిన త్రాడును పట్టుకొని, వీపుపైన ఒక బట్టల మూటతో ఆయనకు భిక్షగా ఇచ్చిన పదార్థాలు వేసుకోవడానికి ఒక సొరకాయ బుర్రను భుజానికి తగిలించుకొని నాలుగైదుగురు భక్తుల ఇళ్లకు భిక్షకు వెళ్ళేవారు. అలా లభించిన భిక్షలో స్వామి రుచి పట్టించుకోకుండా కొంచెం తిని మిగిలింది ఇతర జీవులకు ఆహారంగా పెట్టేవారు. శ్రీ సొరకాయ స్వామివారు సమాధి చెందడానికి పది సంవత్సరాల ముందే నారాయణవనంలో ఏటి ప్రక్కన ఒక ప్రత్యేక స్థలాన్ని ఎంపిక చేసి అందులోని ముండ్ల పొదలన్నీ వారే కొట్టివేసినారు. ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత స్వామివారు అక్కడ నేలలంతా మిట్టపల్లాలు సరిచేస్తూ శుభ్రం చేసేవారు. తమతో పాటు భక్తులను కూడా తీసుకుపోయి కాయకష్టం చేయనిదే ఫలితం రాదని బోధిస్తూ వారి చేత కూడా పనిచేయించేవారు. ఒకనాడు వారు ఏ ప్రదేశంలో రాయి విసిరి అక్కడే భవిష్యత్తులో తమ సమాధి రాబోతోందని తమదైన భాషలో తెలియజేశారు. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరం ఆగస్టు తొమ్మిదవ తేదీ శుభకృత నామ సంవత్సరం శ్రావణ శుద్ధ పంచమి శనివారం నాడు తమ భౌతిక దేహాన్ని విడిచి విశ్వచైతన్యంలో కలిసిపోయారు. స్వామివారు ముందుగా సూచించిన ప్రదేశంలో నేడు మనం దర్శించుకుంటున్న వారి సమాధి మందిరం వెలిసింది. మనం శ్రీ సొరకాయ స్వామివారి అనుగ్రహాన్ని పొందడం ఎలా? మనం శ్రీ సొరకాయ స్వామివారితో ఎంత మానసిక అనుబంధాన్ని పెంచుకుంటామో అంతగా వారి నుంచి మనం ఆధ్యాత్మిక సాన్నిధ్యము, రక్షణ మనకు అనుభవం అవుతాయి. వాటి కోసం మనం చేయవలసినవి శ్రీ స్వామివారి చరిత్ర నిత్యపారాయణ శ్రద్ధగా చేసుకుంటూ వారి లీలలను, బోధలను సాటివారితో పంచుకోవడం, శ్రీ స్వామివారి పటానికి ని నిత్యం ఇంట్లో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం, అలాగే ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు శ్రీ సొరకాయ స్వామివారి మందిరాన్ని దర్శించుకొని వారి సమాధికి ప్రదక్షిణలు చేయడం, అక్కడ ధినిలో సమిధలను సమర్పించుకోవడం, అలాగే అందరిలోనూ స్వామివారు ఉన్నారని నిరంతరం గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ మనకి వీలైనంత సహాయం ఇతరులకు మనం చేయడం, స్వామివారి బోధనలను మనం వింటూ మననం చేసుకుంటూ వారికి ప్రీతి కలిగేలా మన జీవిత విధానాన్ని మార్చుకోవడం ద్వారా మనం శ్రీ స్వామివారి అనుగ్రహాన్ని మనం పొందగలం.
స్వామివారు వెలిగించినటువంటి దుని అండి. స్వామివారు ఉన్నప్పుడు వెలిగించినటువంటిది ఇప్పటి వరకు కూడా ఆరకుండా నూట యాభై సంవత్సరాలుగా వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చేటువంటి విభూతినే ప్రసాదంగా భక్తులు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ టెంపుల్ యొక్క మెయిన్ ఏరియా అంటే నెగటివ్ ఎనర్జీ. ఎటువంటి దుష్టశక్తి ప్రభావాలు ఉన్నా కానీ, ఎటువంటి మనోవైకల్యం కలిగిన వాళ్ళు కానివ్వండి, మనకు చేతబడులు, పిశాచగ్రస్తులు, గ్రహదోషాలు ఉన్నవారు ఎవరు వచ్చినా కానీ ఇక్కడ మంత్రము, తంత్రము, దారాలు కట్టడము, తాయెత్తులు వేయటము ఇట్లాంటివన్నీ కూడా ఏమీ ఉండదు. స్వామివారిని దర్శనం చేసుకోవటము, స్వామివారి యొక్క విభూతి తీర్థ ప్రసాదాన్ని తీసుకోవటము, దాంతోనే నయం అవటము ఇక్కడ ప్రత్యక్షంగా నేను ప- ప్రతిరోజు కూడా చూస్తూ ఉన్నటువంటి విషయాలు ఇవి.
శ్రీ సొరకాయ స్వామి వారికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతాలతోనూ అలాగే ఇతర సుగంధ ద్రవ్యములతోనూ స్వామివారికి అభిషేకము చూడడానికి రెండు కనులు సరిపోవు.
గురు చరిత్రలో స్వామివారి గురించి కొన్ని విషయాలు. మొదటి అవతారమైనటువంటి శ్రీపాద వల్లభ అవతారంలో ఒక పుణ్యక్షేత్రం యొక్క పవిత్రతను కాపాడేదానికి ఆ పుణ్యక్షేత్రంలో ఒక అవధూతగా అవతారం చేసి సమాధి చెందుతానని శ్రీపాద వల్లభ స్వామి చెప్పుంటారు. అదేవిధంగా సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారు పద్మావతి అమ్మవారుగా అవతారం చేసిన ఈ క్షేత్రంలో ఆకాశ మహారాజ కుమార్తెగా తిరుమల వెంకటేశ్వర స్వామిని వివాహం చేసుకున్న ఈ క్షేత్రంలో గురు దత్తాత్రేయుడు సొరకాయ స్వామికి అవతారం చేసి సమయ సమాధి చెందటం అనేది ఒక విశేషము. రెండవ అవతారమైనటువంటి నృసింహ సరస్వతి అవతారము. నృసింహ సరస్వతి అవతారంలో సన్యాసి ధర్మం గురించి చెప్తారు. లోహంతో చేసిన పాత్ర వాడకుండా వెదురు, సొరకాయ, మట్టి, చెక్క వీటితో చేసిన పాత్ర వాడుకుంటూ దండధారి అయి ఉంటున్నానంటారు. ఇక్కడ సొరకాయతో చేసిన పాత్ర వాడుకుంటూ దండధారి అయి ఉంటారు సాక్షాత్తు గురు దత్తాత్రేయుడు. ఆ తరువాత కొంతమంది శిష్యుల్ని గృహస్థాశ్రమానికి పంపించి కొంతమంది శిష్యుల్ని తీర్థయాత్ర చేయుటకు పంపిస్తారు. ఆ తీర్థయాత్ర చేయుటకు పంపించినప్పుడు శిష్యులందరూ కూడా నృసింహ సరస్వతి స్వామి వారిని ఏ ఏ తీర్థాలు ఏ ఏ క్షేత్రాలు దర్శనం చేయాలని అడిగినప్పుడు తీర్థాల గురించి చెప్తూ వస్తున్నప్పుడు ఇక్కడ ప్రవహించే తీర్థము అరుణానది తీర్థము. ఆ అరుణానది తీర్థం యొక్క ప్రస్తావన ఉంటుంది. క్షేత్రాల గురించి చెప్తున్నప్పుడు నారాయణవనం అహోబిలం దర్శించండి అంటారు. కళ్యాణ నగరం అహోబిలం దర్శించండి అంటారు. నారాయణవనముకు పూర్వనామము కళ్యాణ నగరం. సద్గురువుల రూపాల్లో శ్రీ దత్తాత్రేయుడు అవతరించి తన మహిమలతో భక్తుల యొక్క విశ్వాసాలను చూరగొని వారిని ఉద్ధరిస్తానని చెప్తుంటారు. సాక్షాత్తు గురు దత్తాత్రేయుడి యొక్క అంశంగా ఉండారు. స్వామివారి యొక్క ఆలయము ఉదయం ఆరు గంటలకు తెరవబడి తొమ్మిది గంటలకు అభిషేకము, ఆ తర్వాత భక్తులకు దర్శనము, సాయంకాలం ఆరు గంటలకు సంధ్యా హారతి, రాత్రి ఎనిమిది గంటలకు ఆలయ తలుపులు మూయటం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఫుల్ టైం టెంపుల్గా ఉంటుంది. అమావాస్యకు ముందు రోజు రాత్రి తొమ్మిదింటికి హోమము, అమావాస్య అభిషేకము, పౌర్ణమి ముందు రోజు తొమ్మిది రాత్రి తొమ్మిదింటికి హోమము, పౌర్ణమి రోజు అభిషేకము ఉంటుంది. స్వామివారు వెలిగించిన అగ్నిహోత్రం ఇప్పటికీ నూట యాభై సంవత్సరాలుగా ఆరకుండా వెలుగుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేటువంటి భక్తులకి ఆ విభూతి ప్రసాదమే ఎటువంటి పిశాచ గ్రహస్థులు కానివ్వండి, దుష్టగ్రహ దోషాలతో ఉన్నవారు కానివ్వండి, ఎటువంటి నెగటివ్ ఎనర్జీతో ఉన్న వాళ్ళు కూడా ఆ విభూతి ప్రసాదాన్ని స్వీకరించి ఎన్నో విధాల ఫలితాలు పొందుతూ ఉన్నారు. ఇక్కడ ప్రత్యక్షంగా భక్తుల ద్వారా చూడవచ్చు మనము. ఇది స్వామివారి యొక్క విశేషం అండి. ప్రతి గరుడ పంచమికి స్వామివారి యొక్క ఆరాధనోత్సవం జరుగుతుంది. పది రోజులు ఉత్సవంగా జరుగుతుంది. ఇక్కడ జరిగేటటువంటి ఉత్సవ ఉత్సవ వివరాలు ఇవ్వండి.
ఇక్కడ సొరకాయలు కడ తీసుకొస్తున్నారు, కడుతున్నారు. దాని యొక్క ప్రత్యేకత, విశేషము, దండం యొక్క విశేషత కొద్ది చెప్తారా?
చెప్తాను సార్. స్వామివారి పేరు సొరకాయ స్వామి అని చెప్పి సొరకాయ స్వామి ఉన్నారనేసి ఎంతో దూరం నుంచి ఇంతవరకు రావటము, మన దక్షిణాది అంతా కూడా ఇక్కడ చాలామంది వస్తున్నారు.
అవును, వస్తా. అవును స్వామి.
బాబా గారికి ముందు స్వామివారి యొక్క సమాధి సాక్షాత్తు గురు దత్తాత్రేయుడు.
అవును
స్వామివారు జీవించిన కాలమే ఐదు వందల ఏండ్లని చెప్పాము. స్వామివారి సమాధి చెంది నూట ఇరవై మూడు సంవత్సరాలు. స్వామివారు సొరకాయతో చేసిన పాత్ర వాడుకున్నాడు కాబట్టి సొరకాయ తాత, సొరకాయ స్వామి అని చెప్తున్నాము.
అవును.
మనము అవధూతలకు పేర్లు కనిపించదు, వాళ్ళు ఏం వస్తువులు వాడుకుంటారో దాన్ని బట్టే పేర్లు ఉంటుందనేసి మన గురు చరిత్ర చెబుతుంది. ఆ గురు చరిత్రను ఆధారంగానే ఈ ఆలయ నిర్మాణము, ఆ గురు పరంపరలోనే ఈ గుడి కూడా కొనసాగటం, ఆ గురు పరంపరలో ఉన్న విశేషాలను బట్టి ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ కూడా జరగడం. ఇక్కడ ఆగమము ఇవన్నీ లేదండి. శైవాగమం కానీ, వైఖానసం కానీ, శాక్తేయం కానీ ఇట్లాంటి ఏది లేదు. స్వామివారు అన్ని విధాల ఆగమాన్ని కూడా స్వామివారు స్వీకరించి సాక్షాత్తు దత్తాంశంగా ఉండారు. అందువల్ల సొరకాయ బుర్రను వాడుకున్నాడు కాబట్టి సొరకాయ తాత అంటున్నాము. సొరకాయ బుర్రను ఇవ్వటంగా భావించి మనం సొరకాయ ఇస్తున్నాము. యద్భావం తద్భవతి అన్నట్టు మనకు శాస్త్రంలో ఏం చెప్తుంది, కొన్ని చోట్లకు పోయేటప్పుడు ఒట్టి చేతులతో పోకూడదు అనేది మన సనాతన ధర్మం. ఆ ధర్మానుసారంగా చిన్నపిల్లలు ఉండే ఇంటికి పోతున్నామంటే చాక్లెట్ బిస్కెట్ ఇటు తీసుకుపోతాము. పెద్దవాళ్ళని చూసుకునే పోతామంటే పండ్లు పలహారాలు ఇటు తీసుకుపోతాము. ఆరోగ్యం సరిలేని వాళ్ళని చూసేదానికి పోతున్నామంటే పండ్లు ఈ విధంగా కొన్ని విషయాలు తీసుకుపోతాము. దేవాలయాలకు పోతున్నాము అన్నప్పుడు పూజా సామాగ్రి ఇటు తీసుకుపోతాము. ఇక్కడ స్వామివారిని చూసేదానికి వస్తున్నాము, ఆయన వాడుకున్న సొరకాయ పాత్రని ఇవ్వటంగా భావించి సొరకాయని మనం ఇస్తున్నాము. దాన్ని స్వామివారు ఆనందంగా స్వీకరించి భక్తులు కావాల్సిన అనుగ్రహాన్ని స్వామి ఇస్తున్నాడు. మన ఒట్టి చేతులతో రాకూడదు అనే దానికోసం స్వామికి చేయటము. మనం ఈ హోమంలో సమిధులు ఎందుకు సమర్పిస్తున్నామంటే స్వామివారు వెలిగించిన అగ్నిహోత్రాన్ని మనం నూట యాభై సంవత్సరాలుగా పరిరక్షిస్తున్నాము. మన వంతుగా మనం దాంట్లో సమిధులు వేసి మనం కొంచెంసేపు దాన్ని వెలిగించడానికి ఉపయోగపడాలనే దానికోసం సమిధులు ఇస్తున్నాము. నవధాన్యాలు, మనకు ఉండేటువంటి గ్రహదోషాలన్నీ కూడా ఆ నవధాన్యాలు ఆ హోమంలో వేసి మన గ్రహదోషాలన్నీ కూడా తీర్చుకుంటున్నాము. ఇందుకోసమే ఈ ఆలయంలో సమిధులు, నవధాన్యాలు, సొరకాయ ఇవన్నీ కూడా ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుందండి.
అంటే ప్రత్యేకంగా సొరకాయ ఇవ్వడం వలన ఇది పోతుంది ఏం లేదు, కేవలం మన భావన.
మీలో చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పకుండా మీరు ఆదరించండి. ఎలా అంటే మా ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. మీకు తెలిసిన అందరికీ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా బెల్ ఐకాన్ నొక్కి కొత్త కొత్త నోటిఫికేషన్లు వస్తాయి కదా, అందుకని బెల్ ఐకాన్ నొక్కండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వదించండి. నమస్కారం.